ఇది చూడండి, ఇప్పుడు ఈ యాపిల్, ఇది హర్మన్ 99 అని, ఇది ప్లేన్ రీజన్లో, ఇది హై అటిట్యూడ్లో అయ్యే వెరైటీ యాపిల్ కాదు.
ఓకే.
ఇది ఈ ప్లేన్ హాట్ వెదర్కి వచ్చే వెరైటీ యాపిల్. ఇది ఇక్కడ 1 ఇయర్లోనే ఇంత మంచి గ్రోత్ వచ్చింది.
ఓకే. సో ఇప్పుడు దీని డిమాండ్ ఏ విధంగా ఉంది?
బాగుంది, దీనికి డిమాండ్ బాగుంది. జనాలు ఫార్మర్స్ అంటే అన్నీ మిక్స్ క్రాప్ పెడతారు కదా సాధారణంగా వాళ్ళు ఫార్మ్స్లో అన్ని వెరైటీ పెడతారు. యాపిల్ పెడతారు, నిమ్మ పెడతారు, జామ్ పెడతారు, బఠాయి పెడతారు, అన్ని వెరైటీ పెడతారు. కాబట్టి వాళ్ళు
సో ఇక్కడ 4 ప్లాంట్స్ అయితే కనిపించాయండి. 1 2 3 4 చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఇంకా అటు సైడ్ కూడా చాలా ఉన్నాయి.
సో ఎప్పుడు ఎన్ని రోజుల్లో ఇది సేల్ అవుతుంది? నాకు అంటే వీటి గ్రోత్
సాధారణంగా దీనికి సేల్కి ప్రాబ్లం లేనే లేదు మేడం, దీనికి మంచి డిమాండ్ ఉంది. అందువల్ల ఇంతకుముందు కూడా నేను చెప్పినాను, ఇది ప్రతి ఒక్కళ్ళు ఫార్మర్స్ ఎవరికైతే farming లో ఎవరికైతే మార్జిన్ తక్కువ ఉంది, ఈ నర్సరీలో వస్తే డిఫరెంట్ యాంగిల్లో ట్రీ కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్ కానివ్వండి, తర్వాత indoor plant, outdoor plant, cactus, succulent అన్నీ గ్రో చేస్తే దానికి హ్యూజ్ డిమాండ్ ఉంది. వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి మొక్కలు వస్తున్నాయి. డైలీ హైదరాబాద్లో దాదాపు ఒక 50 లారీల సరుకు బయట నుంచి వస్తున్నాయి. ఓన్లీ హైదరాబాద్లో 50 లారీలు బయట నుంచి సరుకు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ గ్రో చేస్తే దానికి డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా మిగులుతుంది. ఆ ఆస్పెక్ట్లో చూస్తే కూడా చాలా మంచి డిమాండ్ ఉంది.
చాలా మంచి డిమాండ్. ఇప్పుడు ఈ ప్లాంట్ కాస్ట్ ఏ విధంగా ఉందంటారు?
ఇది 800 రూపీస్ ఉంటుంది యాపిల్, 800 Rupees ఒక plant.
800 rupees. So because it's a rare fruit అందుకోసమే 800.
Not only ఇది గ్రోనప్ ప్లాంట్స్ కదా, ప్లాంట్ గ్రోనప్ ఉంటే కాస్ట్ ఇప్పుడు మామూలుగా ఈ చిన్న ప్లాంట్స్ 200లో వస్తుంది, కానీ ఒక 2 year మనం పెంచితే దానికి కాస్ట్ కొంచెం పెరుగుతుంది.
సో ఇప్పుడు యా, మరి ఇప్పుడు ఎన్ని రోజుల్లో ఇప్పుడు ఫ్రూట్ వస్తుంది దీన్ని?
అట్లా ఇది వచ్చే సంవత్సరం ఫ్రూట్ ఒకవేళ ఇది డైరెక్ట్ ఫీల్డ్లో పెట్టుకుంటే వచ్చే సంవత్సరం ఫ్రూట్ రావచ్చు.
ఓకే, మీరేం చెప్పారంటే ఇప్పుడు మన ప్లాంట్స్ ఇక్కడ కొన్ని ఏవో కెమికల్స్, పెస్టిసైడ్స్ మీరు వాడుతున్నారు because ఇక్కడ గ్రో అవుతున్నాయి కాబట్టి. మరి ఇప్పుడు వీటిని మనం organic అని అనొచ్చు అంటారా? వీటినే కాదు ఓవరాల్గా.
organic అంటే ఇప్పుడు మనం సపోజ్ ఎవరైతే ఫార్మర్స్ భూములు పెడతారు వాళ్ళు organic లాగా మెయింటైన్ చేస్తే organic కల్టివేషన్ అంటారు. లేదు వాళ్ళు మన పెస్టిసైడ్ వాడితే మామూలు కల్టివేషన్.
ఓకే, అది అర్థమైంది. కానీ మీరు ఆల్రెడీ ఇక్కడ కొన్ని ఏవో పెస్టిసైడ్స్ అయితే
మేము సాధారణంగా దీంట్లో ఫామ్ యార్డ్ మాన్యూర్ కంపోస్ట్ వాడతాం, నీమ్ కేక్ వాడతాం, నీమ్ ఆయిల్తోనే స్ప్రే ఉంటుంది అది వాడతాం, జీవామృత్ వాడతాం.
ఓకే ఓకే, జీవామృత్.
లేకపోతే ఏదన్నా సపోజ్ దీనికి ఏదైనా ఫంగల్ అటాక్ అయింది అప్పుడు మేము కెమికల్ యూజ్ చేస్తాం.
సో లీస్ట్ కేసులో కెమికల్ యూజ్ చేస్తారు.
కెమికల్ యూజ్ చేస్తాం. బాగా పురుగు పట్టేసింది అనుకోండి, ఇన్సెక్ట్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు కొంచెం స్ప్రే చేస్తాం. దాంతో పెద్ద ఎఫెక్ట్ పడదు. ఫ్రూట్ ఏదైతే ఉంటుంది, ఫ్రూట్ ఎవరైతే ఫ్రూట్ భూమిలో గ్రో చేసినాక ఫ్రూట్ క్రాప్ వచ్చినాక అది ఒకవేళ మనం పెంచే విధానం అప్పుడు మనకు కౌంట్ అవుతుంది. ఇది ప్లాంట్ గ్రో చేసేది మీరు కెమికల్తోని వాడండి, లేదంటే organic లో వాడండి, మీకు పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. మనకు కెమికల్ వాడితే కొంచెం ఫాస్ట్ గ్రో అయిపోతుంది, కానీ స్టాండ్ గ్రోత్ రావాలంటే మనం organic మెథడ్లో చేస్తేనే చెట్టు బాగా బలంగా ఉంటుంది.
వండర్ఫుల్ అండి.